కొంచెం రూపాయి తగ్గుతుంది. ఇప్పటికే పది రూపాయలు వస్తుంది, నలభై మూడు నలభై ఐదు రూపాయలు బియ్యాన్ని.
అది. అవును. హ్మ్. హ్మ్.
రేపు ఐదు రూపాయలకే తీసుకుంటాడు, అది మళ్ళీ బ్రోకరే బాగుపడతాడు అప్పుడు కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది కాకపోతే ఇంకో చోటకి. ఇప్పుడు మద్య నిషేధం ఎందుకు ఎత్తేసామండి?
అంతే. హ్మ్. హ్మ్.
ఎందుకు ఎత్తేసాం మనం? ఇవాళ ఎందుకు చెయ్యం మనం మద్య నిషేధం అంటే, మనం ఆపేసినా ఏదో మూల నుంచి తాగుతాడు అని.
హ్మ్. హ్మ్. అవును.
ఎందుకు? ఓ తొంభై లక్షల మంది తాగుబోతుల గురించి ఆలోచించాం.
హ్మ్.
ఇక్కడ నాలుగు కోట్ల మంది పేదోడే.
అదే గదా! అవును.
నాలుగు కోట్ల మంది పేదలకి నువ్వు తినే బియ్యం ఇస్తే నిన్ను దేవుడు అనుకుంటారు కదా, నువ్వెందుకు చెయ్యవది?
హ్మ్. అదే గదా! అవును. హ్మ్.
అది చెయ్యకుండా భయపెట్టి వాడిని ఆ బియ్యం నుంచి దూరం చేద్దాం అనుకుంటున్నాం మనం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏంటయ్యా వీళ్ళు చెప్పేది? రేషన్ బియ్యం నువ్వు ఎలా కనిపెట్టావు? బియ్యం కింద మీద ఏమైనా ఉందా?
హ్మ్. హ్మ్.
లేదుగా. వీళ్ళు ఏం చెప్తున్నారు, ఎలా కనిపెట్టారో తెలుసా?
హ్మ్. హ్మ్.
ఫోర్టిఫైడ్ బియ్యం అయ్యింది అంటే జ కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ రేషన్లో ఈ నలభై మూడు రూపాయలకి తోడు ఒక రెండు రూపాయలు వేసి ఫోర్టిఫైడ్ పోషకాహారాలు కలపమంది బియ్యంలో.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.